అందరికీ నమస్కారం. Welcome to Health Hub. ఈ యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో క్వాలిటీ కంటెంట్ అంటే ప్రజెంట్ జనరేషన్ గురించి చేయడం జరుగుతుంది కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
మనం లిప్స్టిక్ వాడటం వల్ల బ్యూటీ పెరుగుతుందా లేదా ఏదైనా ప్రాబ్లం వస్తుందో చూద్దాం. మొదటగా బెనిఫిట్స్ ఏమిటంటే, లిప్స్టిక్ వాడటం వల్ల మన లుక్స్ అనేది కాంతివంతంగా మారుతాయి. రెండు, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మూడు, కొన్ని లిప్స్టిక్ వాడటం వల్ల లిప్స్ని సన్ ప్రొటెక్షన్ నుంచి కాపాడుతాయి. కానీ జాగ్రత్త, చీప్ లిప్స్టిక్ వాడటం వల్ల కెమికల్స్ హానికరం కావచ్చు. ఎక్కువసేపు వేసుకుంటే మన లిప్స్ అనేది డ్రై అయిపోతుంది. తర్వాత ఎక్స్పైర్డ్ లిప్స్టిక్స్ వాడటం వలన కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయొచ్చు. సేఫ్గా వాడాలంటే క్వాలిటీ బ్రాండ్ వాడండి. రాత్రి నిద్రకు ముందు రిమూవ్ చేయండి. తర్వాత లిప్ బామ్తో మాయిశ్చరైజ్ చేయండి. లిప్స్టిక్ వాడటం తప్పు కాదు, కానీ సేఫ్గా వాడితేనే బ్యూటీ ప్లస్ హెల్త్ అనేది కాపాడుకోవచ్చు. మీరు ఏ బ్రాండ్ వాడుతున్నారో కామెంట్ చేయండి.